అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. telangana సర్కారు మరో కీలక నిర్ణయం. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. telangana ప్రభుత్వం మరో ముఖ్య ప్రకటన చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభిస్తున్న Young India Integrated Residential Schools రెండవ దశ లిస్టును విడుదల చేసింది. ఈ దశలో ఇరవై ఆరు నియోజకవర్గాలకు స్కూల్స్ మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కాగా ఇదివరకే ఇరవై ఎనిమిది నియోజకవర్గాలకు మంజూరు చేసిన సంగతి తెలిసిందే. రెండో విడతలో మరో ఇరవై ఆరు నియోజకవర్గాలు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కు అనుమతులు మంజూరు చేసింది. అంతర్జాతీయ ప్రమాణాలతో అన్ని వర్గాలకు చెందిన విద్యార్థులు ఒకే దగ్గర విద్యను అభ్యసించడానికి ప్రభుత్వం ఈ స్కూల్స్ను ఏర్పాటు చేస్తుంది. రెండో విడత లిస్టులో ఉన్న నియోజకవర్గాలు చూద్దాం. బోధన్, పెద్దపల్లి, డోర్నకల్, సత్తుపల్లి, వైరా, కోదాడ్, కొత్తగూడెం, నకిరేకల్, నాగార్జున సాగర్, తాండూర్, మక్తల్, రామగుండం, నారాయణపేట్, జుక్కల్, చొప్పదండి, కల్వకుర్తి, నిజామాబాద్ రూరల్, వనపర్తి, చేవెళ్ళ, జగిత్యాల్, వికారాబాద్, గద్వాల్, ధర్మపురి, మెదక్, మేడ్చల్, ఆర్మూర్ నియోజకవర్గాలకు రెండవ దశలో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.